ఆంధ్రప్రదేశ్లో పౌరుల హక్కుకు భంగం భంగం కలుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో సామాన్యులు నోరు తెరిచి ప్రశ్నించే అవకాశం లేకుండా పోతుంది. చిన్న చిన్న పిల్లల్ని, ఇరవై ఐదు నుంచి నలభై ఏళ్ళ మధ్య ఉన్న చిన్న చిన్న పిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారు ఈ ప్రభుత్వం అంటూ Jagan Mohan Reddy చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ముఖ్యంగా Jagan Mohan Reddy చేస్తున్నటువంటి వ్యాఖ్యలను మనం ఒక సైకోల్ని వెనక్కి వేసుకుని రావటం అని చెప్పేసి భావించవచ్చు. ముఖ్యంగా ఈరోజు సోషల్ మీడియా యాక్టివిస్టులు వేరు, సోషల్ మీడియా సైకోలు వేరు. అయితే ఆ సోషల్ మీడియా సైకోలను మరి ఒక స్త్రీలను కావచ్చు, వివిధ వివిధ రకాలైనటువంటి ప్రజలకు కావచ్చు, ఒక ఉన్నతమైన వారిని కించపరిచే విధంగా మరి ప్రతిపక్ష నాయకులు, అప్పటి ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన మరి స్త్రీల గురించి కావచ్చు, అనేక విధాలుగా మరి ఒక పెట్టేటటువంటి పోస్టులు ఎక్కడ చదివే విధంగా కూడా ఉండనటువంటి అసభ్యకరంగా పెట్టినటువంటి దుర్మార్గులను అరెస్ట్ చేయటం అనేది నూటికి నూరు శాతం ఖచ్చితంగా అది మంచి పరిణామం. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఎంతో మంది మరి వాళ్ళ యొక్క ఏదైతే వ్యక్తిగతంగా ఎవరిని కించపరిచే విధంగా కాకుండా ఒక సమాజానికి మేలుకొల్పే ఏదైనా మెసేజ్ ఉంటే పెట్టవచ్చు. అలాంటి వారిని ఎవరు ఏమి అనే పరిస్థితి ఉండదు. ఈ యొక్క సైకోలు, Jagan Mohan Reddy సైకోలు, పేటీఎం బ్యాచ్ అనొచ్చు, వారంతట వారే మరి ఈ విధంగా మా పెద్దలు మాకు ప్రేరేపిస్తే మేము పెట్టామని చెప్పేసి ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో క్షుణ్ణంగా మనం చూస్తే ఇవాళ Jagan Mohan Reddy దేన్ని ప్రోత్సహిస్తున్నాడో మనం చూడవచ్చు. సాక్షాత్తు ఆయన యొక్క తల్లిపై, ఆయన యొక్క చెల్లిపై మరి ఇదే సైకో యాక్టివిస్టులు, సోషల్ మీడియా సైకో యాక్టివిస్టులు చేసినటువంటి దాడిని ఆయన సమర్థిస్తున్నాడా ఆయన సమర్థిస్తున్నాడా అనే విధంగా ప్రతి ఒక్కడు కూడా క్వశ్చన్ మార్క్ గా ఆలోచిస్తా ఉన్నాడు. ఇవాళ Jagan Mohan Reddy దేంతో అయితే మరి గత ఐదు సంవత్సరాలు అధికారంలోకి రాగలిగాడో, లేని దాన్ని ఉంది అన్నట్టుగా గో గ్లోబల్ ఫేక్ ప్రచారాన్ని మరి విపరీతంగా పేటిఎం బ్యాచ్ల్ని దాదాపు నాకు తెలిసినటువంటి ఒక సమాచారం నేను సేకరిస్తే దాదాపు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆ సైకో వాళ్ళకి పెంచి పోషించడానికి వెయ్యి వెయ్యి కోట్ల బడ్జెట్ కూడా కేటాయించాడని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇదే విధంగా ఏదైతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రోత్సహించాడో మరి దానికి సంబంధించినటువంటి సలహాదారులు కావచ్చు, లేకపోతే సాక్షాత్తు ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే వైసీపీ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా మరి వారిని తీసుకొచ్చి విచారించి అధికారులు కూడా నిష్పక్షపాతంగా అలాంటి వారిని ముందుగా ఈ పోస్టులు పెట్టి సైకోల కన్నా వాళ్ళు ఇంకా డేంజర్ కాబట్టి అలాంటి వారిని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేయాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి ఖచ్చితమైనటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలు, స్త్రీలకి ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ మరి చల్లగా ఒక ప్రశాంత వాతావరణం ఉంటుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా, సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారు కూడా అంటున్నారు, నా గురించి మార్ఫింగ్ చేసి పెట్టారు, నా గురించి అసత్య ప్రచారం చేశారు, వెనకమాల సొంత అన్నే ఉండి చేపించడం చాలా బాధ కలిగించింది నాకు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు. అలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే ఎందుకు బాధపడుతున్నారు మీరు అంటూ సొంత అన్నను ప్రశ్నిస్తుంది కదా. మరి ఈ సొంత చెల్లెల మాటలు, షర్మిల గారి మాటలు కూడా వినలేని పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడు అనుకోవచ్చు అంటారు?
ఈ చెల్లి కంటే ముందు తల్లినే అవమానించిన వాళ్ళని కూడా వెనకేసుకొచ్చాడు. ఏదైతే మరి కాంగ్రెస్ అధ్యక్షురాలు మరి షర్మిల గారు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఖచ్చితంగా నిజం. అది ఆమె చెల్లి అయిద్ది, చెల్లినే కాదు తల్లిని కూడా మరి ఇష్టానుసారంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో రెచ్చిపోయి దూషించినటువంటి సైకోగాళ్లని మరి వెనకేసుకు రావటం ఇవాళ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి చిట్ట చివరి అస్త్రం ఏదైతే ఈ సైకోగాళ్ల బ్యాచ్ అని చెప్పేసి భావించవచ్చు. ఆయన యొక్క పార్టీ మరి ముందుకు సాగాలంటే ఈ ఈ సైకోలు, ఈ యొక్క ఏది అసభ్యకరంగా మాట్లాడేటువంటి వేస్ట్ గాళ్ళు, బూతు మాట్లాడేటువంటి లోఫర్ గాళ్లతోనే మరి ఆయన ఇన్నాళ్ళు లాక్కొచ్చాడు. ఇవాళ మరి దానికి సంబంధించి పటాపంచలైనటువంటి పరిస్థితి స్పష్టంగా కానొస్తా ఉంది. మరి అది పటాపంచలైన మరో క్షణాల్లో మరికొద్ది సమయంలోనే మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఎవరైతే తెర వెనక సూత్రధారులు ఉన్నారో ఈ యొక్క సైకోగాళ్ల వెనక వాళ్ళు కూడా మరి ఖచ్చితంగా ప్రజాకోర్టులో దోషులుగా మిగిలినున్నారు. తద్వారా మరి ఆ వైసీపీ యొక్క ప్రస్థానం ప్రశ్నార్థకం, దాదాపు ముగింపు అని చెప్పేసి భావించే ఈ యొక్క అస్త్రంగా దాన్ని మలుచుకోవాలని చెప్పే దురుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ యొక్క బ్యాచ్ కావచ్చు, మరి ఇలాంటి సైకో ఒకటే చెప్పదలుచుకున్నాను సార్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏదైతే చిన్నపిల్లల్ని అరెస్ట్ చేస్తున్నాడని ప్రతి ఒక్కళ్ళని వెనకేసుకొస్తున్నాడో వాళ్ళు పెట్టినటువంటి పోస్టుల్ని ప్రెస్ మీట్ పెట్టి ఆయన నోటితో చదవమనండి. రాష్ట్ర ప్రజలు మరి విని ఏమని భావిస్తారో వాళ్ళ విఘ్నతకి వదిలేద్దాం. ఇవా
అంటే ఆయన వాళ్ళు చెబుతుంది దానికి కారణం చెబుతుంది ఏంటంటే కనుక ఎన్ని ఐటీడీపీ వాళ్ళు కావాలని ఫేక్ పేర్లు సృష్టించి కావాలని పెట్టిన ఈ మాకు సంబంధం లేదనే మాట అయితే వాడుతున్నాడు కదా. మళ్ళీ ఇవాళ కొత్త ప్రచారం అయితే మొదలు పెట్టారు మరి అది వైసీపీ సోషల్ మీడియా నుంచి, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అయితే వర్రా రవీంద్ర రెడ్డి ఐటీడీపీ వాడా, బోరుగడ్డగాడు ఐటీడీపీ వాడా, ఇవాళ అరెస్ట్ అయినటువంటి ప్రతి ఒక్కడు ఐటీడీపీ వాడా అంటే జనాల్ని ఇప్పుడు కూడా మీరు ఇవాళ కేవలం ఒకటే సార్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం ప్రతిదీ అబద్ధం, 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 అబద్ధాన్ని నిజం చేసే విధంగా ఆ పనికిరాని ఆ ఏదైతే సాక్షి ఛానల్ ఉందో, సాక్షి పేపర్ ఉందో వాటిలో మళ్ళీ తీసుకొచ్చేసి ఇది చేయటం, ఈ విధంగా వీళ్ళు ఒక అసత్యాన్ని వెయ్యి సార్లు పలికైనా నిజం చేయాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని ప్రజలు మరి గ్రహించి వీళ్ళకి ఇవాళ పదకొండు సీట్లు ఇవాళ మనం చూసుకుంటే ఒక పక్క శాసనసభ సమావేశాలు జరుగుతున్న పరిస్థితుల్లో ఆ శాసనసభ కూడా రాకుండా ఆ యొక్క పదకొండు నియోజకవర్గాల ప్రజలు గెలిపించినటువంటి వాళ్ళ నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోలేని దయనీయ రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్నటువంటి వైసీపీ అధ్యక్షుడు మరి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ యొక్క శాసనసభ్యులు కావచ్చు, ఎవరికీ ఉపయోగం లేదు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు వాళ్ళకి చేత కానప్పుడు ఆ యొక్క నియోజకవర్గ ప్రజలకు ఏం చేయలేని దయనీయ స్థితిలో ఉన్నామని భావించి అయితే వాళ్ళు రాజీనామాలు చేస్తే మంచిది. ఎందుకంటే ఆ యొక్క నియోజకవర్గ ప్రజలకు పనిచేసి పెట్టే వాళ్ళైనా మళ్ళా వస్తారని చెప్పేసి భావనలో అక్కడ లోకల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండారని చెప్పేసి కానొస్తా ఉంది.
పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, అమ్ముడు పోయినట్టు ప్రవర్తిస్తున్నారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లు, మరి వీటిని ఎలా చూడాలంటారు? ముఖ్యంగా రోజా గారు కూడా అంటున్నారు, మీరు మూడు సింహాలకు సెల్యూట్ కొట్టండి, కూటమి కూటమిలో ఉన్న మూడు పార్టీలకు కాదు మీరు సెల్యూట్ కొట్టాల్సిందని. మరి మాజీ మంత్రి రోజా గారు కూడా అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఇవాళ దెయ్యాలు వేదాలు వలకబోసినట్టుగా మరి గత ఐదు సంవత్సర ఐదు సంవత్సరాల కాలంలో పోలీసులు చేసిన దాష్టికాలకి కొంతమంది పోలీసులు మీ యొక్క కనుసన్నల్లో మరి చేసినటువంటి దాష్టికాలకి ఏ రోజు కూడా మీడియా ముందుకొచ్చి మాట్లాడనటువంటి గౌరవ మాజీ మంత్రి సినీ నటి రోజా గారు, మరి జబర్దస్త్ రోజా గారు ఇవాళ వచ్చేసేసి మరి డబ్బులకు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పేసి పోలీసులపై నెపం నెట్టడాన్ని ఇవాళ నేను చెప్పినట్టుగా దెయ్యాలు వేదాలు వలికినట్టుగా ఉంది. ఖచ్చితంగా ఇవాళ మరి ఏదైతే వాడు బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వాడిపై ఎంతమంది సస్పెండ్ అయ్యారు,
పదకొండు మంది ఇప్పటికి.
ఎందుకు సస్పెండ్ అయ్యారు? మీ యొక్క ప్రభావం ఇప్పుడు కూడా వారిపై ఉంది కాబట్టే ఇవాళ వారు సస్పెండ్ అయ్యారు. ఇవాళ ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ గా భావించేటువంటి నిష్పాక్ష పరమైన మీడియా అంటే మీ సాక్షి లేదు, అందులో మీ సాక్షి పేపర్ లేదు, News లేదు. ఇవాళ వేరే మీడియా వాళ్ళు వెలుగులోకి తేవబట్టి తేగలిగేటువంటి స్వేచ్ఛ ఈ ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఇవాళ ఆ పదకొండు మంది కావచ్చు, ఎంతమంది కావచ్చు, ఆ బోరుగడ్డగాడి కేసు మీద సస్పెండ్ అయినటువంటి పరిస్థితి ఇది. ఇవాళ ఏదైతే అడ్మినిస్ట్రేట్ కావచ్చు, పోలీసు వ్యవస్థ కావచ్చు, అనేక శాఖలు కావచ్చు, సరైన గాడిలో మరి వాళ్ళ యొక్క పనితీరును ముందుకు కొనసాగించుకుంటా వెళ్తున్నారంటే ఇవాళ కూటమి ప్రభుత్వ పనితీరుని భేష్ అని భావించాలే గాని ఇవాళ అది మీరు జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టే మీ యొక్క సైకోగాళ్ళు ఏదైతే మీ సైన్యంగా చెప్పుకునేటువంటి పేటిఎం బ్యాచ్, సోషల్ మీడియా సైకోగాళ్ళని ఇవాళ భర్తం పడుతున్నారనే దురుద్దేశంతో మీరు మీడియా ముందుకొచ్చి ఇవాళ లేనిపోని ఏదైతే సినిమాల్లో నటన ఉంటుందో అది మీ జీవితాల్లో నటన, రాజకీయాల్లో నటనగా ప్రత్యక్షంగా ప్రజలకు చూపిస్తున్నారో దాన్ని చూసి చూసి జనాలు విసిగెత్తిపోయారని చెప్పేసి గౌరవ మంత్రి రోజా గారికి కూడా నేను ఈ కెమెరా ముందు చెప్పదలుచుకున్నాను.
ఇన్ మరి ఇక్కడ చూస్తే కనుక ఈ అరెస్టులన్నీ ప్రజాస్వామ్యం విరుద్ధంగా జరుగుతున్నాయి అంటూ కోర్టుకు వెళ్ళిన పరిస్థితి. అసలు ఎలా చూడాలంటారు? నిజంగానే ప్రజాస్వామ్యం విరుద్ధంగా జరుగుతున్నాయి? అసలు కోర్టు చెప్పింది ఏమని చెప్పింది అంటారు కోర్టు అక్కడ?
ఇవాళ ఏదైతే మరి కోర్టుకు వెళ్ళారో ఈ సోషల్ మీడియా సైకోగాళ్ల అరెస్టులపై సాక్షాత్తు కోర్టు న్యాయమూర్తులే దానికి మేము కూడా అతీతులం కాదు, మేము కూడా బాధితులమే, ఒక వ్యక్తిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు పెట్టిన వాళ్ళకి ఎందుకు అరెస్ట్ చేయవద్దని చెప్పి మేము పోలీసులకు చెప్తాం, అలా జరగదు, ఎందుకంటే దానికి మేము కూడా బాధ్యులమే అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఇవాళ యావత్ రాష్ట్రం కూడా కళ్ళతో చూసినటువంటి పరిస్థితి మీడియా ముఖంగా. ఇవాళ వాళ్ళు కోర్టుకు వెళ్ళి చెప్పిన దానికి గౌరవ హైకోర్టు మరి చెప్పినటువంటి తీరు కావచ్చు, తీర్పు కావచ్చు, ఖచ్చితంగా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని నిజంగా మరి మేలుకొల్పే విధంగా ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ వాళ్ళు దానిపై ఏదైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడమనండి. ఎందుకంటే గతంలో సాక్షాత్తు హైకోర్టు న్యాయమూర్తులను కూడా సోషల్ మీడియా సైకోగాళ్ళు వదలని పరిస్థితి. వాళ్ళ తల్లి ఏదైతే ప్రతిపక్ష నాయకుల ఆడబిడ్డలు ఉండారో మరి వాళ్ళని కూడా వదలకుండా అవి నోటితో చెప్పే విధంగా లేకుండా వాళ్ళు పోస్టులు పెట్టారు. కాబట్టే ఇవాళ గౌరవ హైకోర్టు కూడా వాటిపై మేము ఎటువంటి మరి ఇది మీకు వెసులుబాటు కల్పించం, ఖచ్చితంగా మీరు యొక్క పెట్టినటువంటి సైకో పోస్టులు ఏవైతే ఉండయో దానికి మేము కూడా బాధ్యులమే, కాబట్టి మీరు శిక్షార్హులే, ఖచ్చితంగా పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సింది కరెక్టే, దాన్ని మేము బెయిల్లు గిల్లు మీకు ఇవ్వము అని చెప్పేసి స్పష్టంగా చెప్పడాన్ని చూస్తే ఇవాళ ప్రజాస్వామ్యంపై ఎంతో సంతోషకరమైనటువంటి పరిస్థితి మాకు కనబడతా ఉంది.
Thank you.